వానైనా వరదైనా కొండవాగునీరే గతి కళ్యాణలో ఓ పీవిటీజీ ఆదివాసీ గిరిజన మహిళ ఆవేదన త్రాగునీరు కావాలంటే మైళ్ల దూరం నడవాల్సిందే ఆదివాసీ గ్రామాలకు పూర్తిస్థాయి మౌలిక సదుపాయాలు కల్పించే దిశగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన చర్యలు మంజూరు చేస్తున్న నిధులు ఆదివాసీ గిరిజనులకు స్థాయిలో అందటం లేదు ఇందుకు నిదర్శనమే అనకపల్లి జిల్లా కళ్యాణలోవ పీవీటీజీ గ్రామం కళ్యాణంలో పీవీటీసీ గ్రామానికి జలజీవన్ మిషన్ పథకంలో త్రాగునీరు అందించేందుకు నిర్మాణం చేపట్టిన రక్షిత మంచినీటి పథకం అర్ధాంతరంగా నిలిపివేయడంతో ఆదివాసీ మహిళలకు త్రాగునీటి కష్టాలు తప్పడం లేదు సమీప పంట కాలువ నుండి కలుషిత నీటిని తీసుకొచ్చి సేవిస్తూ తరచు అనారోగ్యాల పాలవుతున్నామని ఆదివాసీ మహిళలు ఆవేదన చెందుతున్నారు తమ త్రాగునీటి కష్టాలు తీర్చాలని డిమాండ్ చేస్తూ గొడుగులతో వినూత్నంగా నిరసన తెలిపారు మొంతా తుఫాన్ కారణంగా హోరణ వర్షం కురుస్తుండటంతో కిలోమీటర్ దూరం కాలినడకన పంట కాలువ వద్ద నుండి నీటిని మోసుకొస్తుంది నిరసన తెలిపారు స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేసిన ఫలితం లేకపోయిందని ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి తమ త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని పీవీటీజే మహిళలు గెమ్మల సునీత బంగారమ్మ సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు గోవిందరావు పలువురు గిరిజన సంఘం నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు చాలా దూరం అయిపోతుంది నీళ్ళకి ఇవ్వలే కరం అయిపోతుంది గోరు కానీ కొనగానే ఇచ్చండి నీళ్ళకెళ్ళేటప్పుడు గుడికి లేకపోతే గోరుకు వెళ్ళలేకపోతున్నాం మాకు మంచినీళ్ళు ఇవ్వాలి మాకు మంచి నీళ్ళు కావాలి కోరుతున్నాం మేము నీళ్ళ వల్ల మాకు జబ్బులు వచ్చేస్తున్నాయి అండి సార్ మాకు మచిలీలు కావాలి మాది కళ్యాణపులోవా నీళ్ళు వెళ్ళాలంటే అర కిలోమీటర్ వెళ్తున్నాం గుడుగులు నీళ్ళు తెచ్చుకోవడం చాలా ఇబ్బంది అయిపోతుంది బోరున కుళాయి రెండు ఇప్పించాలని కోరుకుంటున్నాం అధికారులని